ఎ.ఎ గ్రూప్ వారు మందుబాబులకి పునర్జన్మ, మందు మాన్పించడమే మా ధ్యేయం. ఆల్కహాలిక్స్ ఎనానిమస్ వాల్తేర్ ఇంటర్ గ్రూప్ విశాఖపట్నం. త్రాగుడు సమస్యతో బాధపడుతున్నారా? ఈ సమస్యకు ఉచిత పరిష్కార మార్గం కలదు. మిత్రమా, తాగుబోతుతనం అనేది పెరుగుతూ పోయే వ్యాధి. దీనికి చికిత్స లేదు. జీవితంలో త్రాగుడు అనేది ఎవరికైతే పెద్ద ఇబ్బందిగా మారుతుందో వారిలో వ్యసనాన్ని వదులుకోవాలని ఇష్టపూర్వకమైన మార్పును ఆహ్వానిస్తూ ఏర్పడిందే ఆల్కహాలిక్స్ ఎనానిమస్ (ఎ.ఎ. గ్రూప్). దీని ద్వారా ఎంతోమంది త్రాగుడు సమస్య నుంచి బయటపడి చాలా మంచి జీవితాన్ని గడుపుతున్నారు. ఈ దురలవాటు వలన వ్యక్తి ఆర్థికంగా, శారీరకంగా, నైతికంగా, మానసికంగా, సామాజికంగా పతనమవడమే కాక సమాజంలో, కుటుంబంలో తన స్థానాన్ని కూడా క్రమంగా కోల్పోతాడు. ఈ గ్రూప్లో ఫీజులు లేవు, మందులు లేవు. (ఎ.ఎ. గ్రూప్లో చేరి చాలామంది మంచి జీవితాన్ని గడుపుతున్నారు. మీరు కూడా ఈ గ్రూప్లో చేరి మంచి జీవితాలు గడపాలని కోరుకుంటున్నాము. (ఎ.ఎ. గ్రూప్ విశాఖపట్నం. మరిన్ని వివరాలకు 8686125787, 9642120808, 9652418456. ముఖ్య అతిథులుగా డాక్టర్ సతీష్ గారు, విశాఖపట్నం పోలీస్ కమిషనర్ శంకర్ బద్రి.
ఇక్కడికి వచ్చేసిన ఈ ప్రోగ్రాంలో పాల్గొంటున్న అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు. నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ 7995095799 వైజాగ్లో అందరి దగ్గర ఉంది. 7995095799 నా పర్సనల్ కాంటాక్ట్ నంబర్ వైజాగ్లో ప్రతి ఇంట్లో ఉంది అని అనుకుంటున్నా, లేకపోతే నోట్ చేసుకోండి. అదే నంబర్కి ఈరోజు పొద్దున ఒక మెసేజ్ వచ్చింది, వాట్సాప్ మెసేజ్. ఎక్కడి నుండి వచ్చింది? సిరిపురం నుండి రాలేదు, ప్రకాశం నుండి రాలేదు, జాంబియా నుండి వచ్చింది. జాంబియా అంటే ఆఫ్రికా. ఆయన మెసేజ్ పెట్టాడండి నాకు, సార్ నా తండ్రి ప్రతిరోజు త్రాగి నా అమ్మగారిని కొడుతున్నారండి. నేను ఈ జాంబియాలో పని కోసం వచ్చాను, కానీ పని చేయలేకపోతున్నాం. ఎప్పుడు ఇంటికి ఫోన్ చేసినా నా అమ్మ ఏడుస్తున్నది, దయచేసి నా అమ్మగారిని కాపాడండి. వెంటనే నేను ఆ ఇన్స్పెక్టర్ గారికి చెప్పా, మీరు ఇమీడియట్గా పోయి డీ అడిక్షన్ సెంటర్కి చేర్పించండి, alcohol de addiction centre. So ఇప్పుడు తీసుకెళ్తున్నారండి డీ అడిక్షన్ సెంటర్కి. ఈ ప్రసంగంలో ఈ విషయం ఎందుకు చెప్పడం అంటే, ప్రతిరోజు పగలు రాత్రి వైజాగ్ నగరం నుండి, ఈ దేశంలో వేరే ప్రాంతం నుండి, వేరే దేశం నుండి నాకు ఫోన్ వస్తూ ఉంది. మా ఇంట్లో మా తండ్రి కానీ, మా అన్నయ్య కానీ, మా తమ్ముడు కానీ ఇలా మందు త్రాగి అల్లరి చేస్తున్నాడు, ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు, అమ్మగారిని కొడుతున్నాడు, నా అక్క చెల్లెల్ని కొడుతున్నాడు. దయచేసి.
రోగిని చూసి మనం ఎప్పుడూ కూడా కోప్పడకూడదు. మెడికల్ సైన్సెస్లోకి డాక్టర్ నాయక్ గారు కూడా ఉన్నారు. ఒక జ్వరం వచ్చినటువంటి రోగిని చూసి మనం కోప్పడతామా? అతనికి సపర్యలు చేస్తాం, అతనికి మాత్రలు ఇస్తాం, అతనికి పథ్యం పెడతాం, అతను కోలుకోవాలని కోరుకుంటాం. మరి ఆల్కహాలిజం కూడా జబ్బైనప్పుడు ఆ వ్యక్తిని కూడా మనం మార్చడానికి ప్రయోగం చేయాలి. అతన్ని చూసి జాలి పడాలే తప్ప కోప్పడకూడదు. ఇది ఆల్కహాలిజం మార్చడానికి చేయాల్సిన మొదటి ప్రయత్నం. Alcoholism is a disease, గుర్తుపెట్టుకోండి. ఎవరిని అసలు ఆల్కహాలిక్స్ అంటారు? ఆల్కహాలిక్స్ మూడు రకాలుగా ఉంటారు. Occasional drinkers, social drinkers, addicts. Occasional drinkers వీళ్ళు అప్పుడప్పుడు తాగుతారు, పండక్కి, దసరాకి, దీపావళికి, అమ్మవారి పండక్కి, ఇబ్బంది లేదు. This is occasional drinking. రెండు సోషల్ డ్రింకింగ్. నలుగురు ఫ్రెండ్స్ కలిసి తాగారు, నలుగురు కొలీగ్స్ కలిసి తాగారు, దీన్ని డిసీజ్ అనరు. తెల్లవారి లెగిస్తే తాగలేకపోతే ఉండలేని స్థితి సెంటర్. వీళ్ళని ఆల్కహాలిక్స్ అంటారు. వీళ్ళని మార్చడానికి ఏ గ్రూప్ ప్రయత్నం చేస్తుంది? మందు తాగినప్పుడు ఫస్ట్ పెగ్ అప్పుడు చాలా బాగుంటుంది. ఫస్ట్ పెగ్ని లయన్ పెగ్ అంటారు. 30 వేస్తాడు, 30, 60, 90, ఇదే మనకు వచ్చిన భాష ఆ రోజుల్లో. 30, 60, 90, quarter, half, full. తెల్లారి లెగ్గానే కొనాలి. ఫస్ట్ 30 ఫస్ట్ పెగ్ వేసినప్పుడు లయన్ పెగ్ సింహంలో మాట్లాడతాడు. ఆయ్ ఆడిని వేసేద్దాం, ఏయ్ ఈయన్ని లేపేస్తా, ఏయ్ ఆడేవాడు ఈడేవాడు, బాగానే ఉంటుంది. సెకండ్ పెగ్ డాగ్ పెగ్ అంటారు, కుక్క పెగ్. పేల ఆపడ ఆగడు. ఒరే నువ్వు అది చెప్పావు, ఏనో మళ్ళీ చెప్తాడు, మళ్ళీ చెప్తాడు, మళ్ళీ చెప్తాడు, తినేస్తాడు బుర్ర. ఇది డాగ్ పెగ్. అక్కడి వరకు పోను పర్లే. మూడో పెగ్ పిగ్ పెగ్, పంది పెగ్ దొరుకుతుంటాడు.
దొరలడమే రోడ్డు అంతా మొత్తం కొలిసేస్తుంటాడు అనమాట. ఈ రోడ్డు నుంచి ఆ రోడ్డుకి, ఆ రోడ్డు నుంచి కుడి నుంచి ఎడమకి, ఎడమ నుంచి కుడికి నడిచేస్తాడు. ఇది లాస్ట్ పిగ్ పెగ్ వచ్చిందే అంటే ఆఖరికి తను తాగుతున్న మద్యమేంటో కూడా తనకు రాసుకుంటాడు. అందులో ఆయన చెప్పాడు, 16 ఏళ్ల వయసు వచ్చే వరకు ఈ చెయ్యి సామాన్యమైన చెయ్యి అనుకున్నాను. 16 ఏళ్ల వయసులో ఒక్కసారి ఈ చేతితో మా అమ్మ పాదాలను తాకాను. ఆ క్షణం ఈ శరీరంలోకి అనంతమైన శక్తి ప్రయాణించి ఇది సామాన్యమైన చెయ్యి కాదు, కొన్ని కోట్లాది మంది ఆఫ్రికన్లను ఉద్ధరించడానికి ఉద్భవించిన చెయ్యిని తెలియజేసింది నా తల్లి పాద స్పర్శ అంటాడు. అమ్మ పాదాలకు ఉన్న శక్తి అంత గొప్పది. ఒక్కసారి అమ్మ పాదాలను తాకి చూడండి. ఎప్పుడో పిల్లప్పుడు తాకాం, మళ్ళీ తాకలా. అమ్మ పాదాలకు ఉన్న శక్తి అంత గొప్పది. పిల్లలకి నేర్పాలి. దురదృష్టం ఏంటంటే మనం తాగుబోతు అవ్వడంతో మనతో పోదు ఆ తాగుబోతు బ్రాండ్. తాగుబోతాడు తల్లి అంటారు అమ్మని, భార్యని తాగుబోతాడు భార్య వెళ్ళిపోతుంది, తాగుబోతాడు పెళ్ళం వెళ్ళిపోతుంది అంటారు, పిల్లల్ని తాగుబోతాడు పిల్లలు వెళ్ళిపోతున్నారు అంటారు, అన్నయ్యని తాగుబోతాడు అన్న వెళ్ళిపోతున్నాడు అంటారు, తమ్ముణ్ణి తాగుబోతాడు తమ్ము వెళ్ళిపోతున్నాడు. ఒక తాగుబోతు తను మాత్రమే తాగుబోతు కాడు, తన యావత్ కుటుంబాన్ని తాగుబోతు టైటిల్ వేసి బయట రోడ్డు మీద నిలబెడతాడు, రోడ్డు మీద నిలబెడతాడు. గుర్తుపెట్టు. వాళ్ళందరూ మానసికంగా కుంగిపోతుంటారు, మానసికంగా వాళ్ళు చచ్చిపోతుంటారు. సమాజంలో ఆ పిల్లలు స్కూల్కి వెళ్తే మీ నాన్న నిన్న ఆ చెట్టు దగ్గర పడిపోయాడు.